మొత్తానికైతే చెట్టు నుంచి ఉసిరికాయలు అయితే కొన్ని కోసుకున్నాం. Hello friends, welcome back to our channel Journey with Shiva. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకునేది నా వ్యక్తిత్వం. సో అందరూ బాగుండాలి. ఇంకా విషయానికి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మన ఛానల్ని ఎక్కడికో తీసుకుపోండి. తీసుకుపోతే మనం కూడా ఎక్కడెక్కడో తిరిగి ఏవేవో ప్రదేశాలు చూపిస్తాం, మంచి మంచి ప్రదేశాలు చూపిస్తాం. మంచి ప్లేస్ అనమాట ఇది. ఆ ప్లేస్ పేరే గండిపాలెం డ్యాం. గండిపాలెం డ్యాం లేదా పొన్నబోయిన చెంచురామయ్య జలాశయం అంటారు దీన్ని. ఇది ప్రస్తుతానికి ఇదైతే ఎక్కుతున్నాం. ఇది ఎందుకు కట్టారో తెలియదు, కానీ ఇది ఎక్కి చూద్దాం పైకెక్కి. ఇది ఒక బ్రిడ్జ్ టైప్ అనమాట. అంటే మొత్తం నిండిన తర్వాత ఇక్కడికి ఎక్కి ఏమన్నా చూస్తారేమో. వ్యూ బాగుంది. ఇంకా అటు పక్క కొండ చూస్తే కొండపైకి కూడా దోవ ఉంది, చక్కగా గోడ కట్టినట్టు కట్టిండ్రు. ఇది దేనికి కడతారో తెలియదు, కానీ బావి మాదిరి అయితే ఉంది. తాగునీళ్ళకి అనుకుంటా. చాలా లోతుంది, ఒక 50 అడుగులు ఉంటుంది. ఇక్కడి నుంచి చూడొచ్చు మొత్తం వ్యూ. అక్కడ కనిపిస్తుంది పాత కట్ట, రాజుల కాలంలో కట్టింది. తర్వాత రీసెంట్గా ఇది కట్టారనమాట. నీళ్ళైతే ఫుల్గానే ఉన్నాయి. మొత్తం వచ్చేసి 4 గేట్లు, సుమారు లోతే ఉంది ఇక్కడికి. కానీ ఇది ఎందుకు తాగునీళ్ళకి ఏమైనా కట్టుంటారు ఇది అంటే ఎగ్జాక్ట్గా తెలియదు ఇది ఎందుకు కట్టారనేది. ఇట్లా ప్రతి డ్యాంలో ఉంటుంది అనుకుంటున్నా. వలలు అయితే వేసి ఉండ్రు ఇక్కడ చేపలు పట్టేకి. చూడొచ్చు మనం, మధ్య మధ్యలో తెల్లగా ఉన్నాయి. ఈ డ్యామ్ వచ్చేసి ఒక 2 మండలాలకి 1600 ఎకరాలకి సాగునీటిని అందిస్తుంది. ఈ గండిపాలెం డ్యాం అంటారు లేదా చెంచురామయ్య జలాశయం అంటారు. చెంచురామయ్య జలాశయం అనేది ఎందుకన్నారంటే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ డ్యామ్ కట్టాలని పోరాడి అసెంబ్లీలో ఈ డ్యామ్ కట్టిపించాడు. అందుకని దీనికి చెంచురామయ్య జలాశయం అని పేరు వచ్చింది. ఉరుకుంటపాడు udayagiri మండలాలకి సుమారు 1600 ఎకరాలకి ఒక 15 ఊర్లకి నీళ్ళు అయితే అందిస్తుంది ఈ డ్యాము. ఈ డ్యాంలో నీళ్ళన్నీ ఇది నిండిన తర్వాత రాళ్ళపాడు డ్యాంలో కలిసి నీళ్ళన్నీ పోయి ఇది వచ్చేసి పిల్లపేరు వాగు పైన కట్టుండ్రు ఈ డ్యాము. ఈ డ్యాంలోకి నీళ్ళన్నీ పిల్లపేరు వాగు నుంచి వస్తాయి. ఈ పిల్లపేరు వాగు వచ్చేసి కృష్ణంపల్లి అటుపక్క పల్లెటూరులో నుంచి పారుతా వస్తుంది ఇక్కడికి. కట్ట మీద అంతా చిల్ల చెట్లు మొలిసి ఉన్నాయి, లోపల కూడా చిల్ల చెట్లు ఉన్నాయి. ప్రజెంట్ మనం కట్ట మీద అయితే నడుస్తున్నాం. ముందు చింటూ పోతుండు, లోకల్ గైడ్ చింటూ. ప్రజెంట్ అయితే మనం హైడ్రాలిక్స్ కాడికి పోయి చూద్దాం. పైకి మెట్లు కూడా ఉన్నాయి ఎక్కడానికి, చూడడానికి. What a beautiful view.
ఇంక ఇక్కడ గుడి కూడా ఉంది, ఆ గుడి దగ్గరికి మళ్ళీ పోదాం. ప్రజెంట్ అయితే హైడ్రాలిక్స్ కాడికి పోయి ప్రజెంట్ హైడ్రాలిక్స్ కాడ చూద్దాం. ఇక్కడ నుంచి చూడండి చెరువు ఎట్టుందో. మొత్తం 4 గేట్లు అయితే ఉన్నాయి. 4 గేట్లకి 8 అయితే ఉన్నాయి ఈ హైడ్రాలిక్స్. చూడండి పచ్చని పొలాలు, తర్వాత ఇల్లులు, గండిపాలెం ఊరు అది మనకు కనపడేది. ఇది వచ్చేసి పిల్లపేరు వాగు ఇదే అనమాట. ఇంకా పక్కన వచ్చేసి ఇప్పుడు మోటార్లు ఆడుతున్నాయి చూడండి. ఇక్కడ బోర్లు కూడా అవసరం లేదు, ఎప్పుడు చెరువులో నీళ్ళు ఉంటాయి కాబట్టి పొలాలకు ఆ నీళ్ళు యూజ్ చేస్తారు. ఈ కట్ట వచ్చేసి ఒక 380 మీటర్లు అయితే ఉంటుంది. అక్కడ రాసి ఉండేది చెప్తున్నా నేను. కట్ట పొడవు ఆ కొండ కాడి నుంచి ఈ కొండకి 380 మీటర్లు ఉంది. హెల్ప్ అయితే మనకు ఒక కారు పోద్ది, ఇక్కడ కారు అయినా ట్రాక్టర్ అయినా పోద్ది. ఇంక ఇక్కడ నుంచి చూస్తే డైరెక్ట్ కిందకి చూడండి. అరే ఇక్కడ కాదు, మనం సరిగ్గా గేట్ల పైన నడుస్తున్నాం.
గట్టిగా లేదు,
ఇది గట్టిగా లేదు ఏమన్నా. ఇది చూడండి, ఈ కింద చూస్తే ఒక 10 మీటర్ల కిందకి వెళ్ళిపోతాం ఏమన్నా జారినా కూడా. ఇక్కడ ఈ రేకులు తుప్పు పట్టి ఏమన్నా మన బరువుకి తట్టుకోలేకుంటే కిందకే మనం. దీనికి వచ్చేసి 2 దోవలు అయితే ఉన్నాయి. ఇటు పక్క నుంచి రావచ్చు, మళ్ళీ ఇటు పక్క నుంచి రావచ్చు. ఊర్లో నుంచి మనం ఇటు పక్క నుంచే రావచ్చు. రెండు పక్కల సిమెంట్ రోడ్లు ఉన్నాయి బాగా. ఇదేంది ఏంటంటే ఉన్నాయి మనకు తెలియనివి, తెలిస్తే కామెంట్ చేయండి.
తెలిస్తే కామెంట్ చేయండి.
చూడండి water గ్రీన్ కలర్లో మారిపోయినాయి, ఎందుకంటే పాసి కాబట్టి. టెంపుల్ చూడండి ఎలా కనిస్తుందో. ఇక్కడ శివ టెంపుల్ ఇది. గాలి అయితే బాగా తోలుతుంది. రామచిలుకలు ఎగురుతున్నాయి, కొంగలు ఎగురుతున్నాయి, పావురాలు ఎగురుతున్నాయి. రెక్కలుంటే మేము ఎగిరేవాళ్ళం. అది కట్ట మీద అయితే చూపించినాం మేము, కట్ట వెడల్పు, కట్ట పొడవు, తర్వాత ఈ హైడ్రాలిక్స్ చూపించినాం, తర్వాత నీళ్ళు కూడా చూపించినాం. ఇప్పుడు దాకా మేము అక్కడ కనిపించే దాని మీదకి ఎక్కి ఇందాక వీడియో తీసింది. అక్కడి నుంచి తాగే water అయితే udayagiriకి అయిపోతాయి. ఆ పైపులు అవన్నీ కానొస్తున్నాయి చూడండి. ఇది udayagiri దాకా ఉంది అది లింకు. ఇంక ఈ లోపల పోయి ఆ తెప్పలు చూద్దాం. ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు ఆ తెప్పల్లో పోయి వలలేసి వస్తారు, చూద్దాం. నేను ఇక్కడి నుంచి దిగేసినాం ఇక్కడికి. ఇక్కడ చాలా డేంజర్ అనమాట. ఎవరు చిన్నపిల్లలు కానీ ఈత రాని వాళ్ళు మాత్రం ఈ దోవలో రావద్దు, ఈ దోవలో రావద్దు. గేట్లు పక్కనే ఉంటాయి అనమాట. ఇక్కడ లోతు ఎక్కువ ఉంటుంది. సో ఈత వచ్చిన వాళ్ళు అయితే ఓకే, ఈత రాని వాళ్ళు అయితే ఈ దరిదాపులకు రావద్దు. మేము ఇక్కడ ఇంతకుముందు వచ్చేసి ఇక్కడ ఈత కొట్టినాం, అంటే ఇక్కడ గార్డులు లేనప్పుడు వచ్చేసి ఈత కొట్టినాం. తర్వాత వాళ్ళు వచ్చి పొమ్మన్నారు, లేసి వచ్చినాం. ఇంతకుముందు ఈ చిల్ల చెట్టు ఉండేది కదా 2 సంవత్సరాల కింద, ఇప్పుడు చిల్ల చెట్టు వచ్చేసింది. మేము కట్ట కింద దిగినాం.
అయ్యే గేట్లు చూడండి, ఇక్కడి నుంచి చూపిస్తా. మేము ఎక్కడి నుంచి దూకేవాళ్ళం అనమాట. ఇక్కడ దూకి ఈత కొట్టేవాళ్ళం. నీళ్ళు అయితే బాగలేవు. ఇవి గేట్లు నల్లగా ఉన్నాయి చూడండి. సరిగ్గా నీళ్ళ దగ్గరికి అయితే వచ్చినాం. తేనె తొట్లు అవన్నీ ఉంటాయి ఇక్కడ కట్టకి గేట్ల దగ్గర. నీళ్ళు అయితే అంత నీట్గా ఏం లేవు, అంత గ్రీన్ కలర్లో గబ్బుగా ఉన్నాయి. చేపలకి వేసి ఉండరు వాళ్ళు, పన్నట్టుండే చేపల కింద లాగుతుండాయి. ఇవి వచ్చేసి వాళ్ళు పోయేకి తెప్పలు. తెప్పలు ఎట్ట చేసిండ్రు ఇవి? అంతా ధర్మాకోల్ అనుకుంటా. ధర్మాకోల్ తెప్పలు ఇవి. పరుపులకు కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు. నీళ్ళ దగ్గరకి అయితే పోయేసినాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇంత ధైర్యం చేసి సాహసం చేసి చెరువు లోపల దిగి ఎవరైనా వీడియో చూపించారా? లేదు, మన ఛానల్లో ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. అంత ధైర్యవంతులమే ఉంటాం మీ ఛానల్లో, చింటూ ప్లస్ నేను. సో ఈ ధైర్యానికి మెచ్చి మీరు ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. నీళ్ళ దగ్గరకు వచ్చి చూపిస్తున్నాం మీకు. ఎవరైనా మనకు కట్టపై నుంచి చూపిస్తారు, లేదంటే కట్ట అవతల నుంచి చూపిస్తారు. కానీ మేము నీళ్ళ వరకే వచ్చినాం. వాళ్ళు అయితే బాగా కష్టపడుతుండ్రు. చెరువు మొత్తం తిరిగి వలలు వేస్తుండ్రు చూడండి. వాటి నుంచి చేపలు పట్టడం అంటే చిన్న పని కాదు. ఈ వలలు వేయాలన్నా తీయాలన్నా చాలా కష్టము. అందుకే చేపల రేట్లు కూడా అంతే ఉంటాయి. చేపలు మనకు ఊరకనే రావు. ఈ డ్యామ్ కాడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఈ పాయింట్కి రావాల్సిందే. ఇక్కడికి ఈ మూలలోకి వచ్చి చూస్తారనమాట. మేము వస్తాం ఇక్కడికి. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎట్లా ఉందో. తేనె తొట్లు అయితే దండిగా ఉన్నాయి, పెద్ద పేరుగిలి. చెత్త అయితే బాగానే ఉంది ఇక్కడ. water బాటిల్ చూడండి, మొత్తం ఇదంతా చెత్త, గార్బేజ్. మనం గుడి దగ్గర పోయి గుడిని కూడా చూద్దాం. అటు తిరుక్కొని పోవాలి ఇటు సైడ్ నుంచి. చెట్లు అయితే బాగుండే ఇక్కడ. ఏరియల్ వ్యూ బాగుంది ఇక్కడ. ఫస్ట్ ఎంట్రన్స్లో చూడొచ్చు మనం కృష్ణుడు, అర్జునుడు, రథము, గుర్రాలు, ఇటు పక్క ఆంజనేయ స్వామి. లోపల పోయి చూద్దాం. వా, ఎంట్రన్స్లోనే రాధాకృష్ణులు నైస్గా ఉంది ఇక్కడ. తర్వాత నవగ్రహాలు ఇక్కడ. తర్వాత ఇక్కడ మా యూనివర్సల్ గాడ్ శివుడు, పైన గంగమ్మ, తర్వాత శివుడు ధ్యానంలో ఉండు, తర్వాత విఘ్నేశ్వరుడు, ఇలా చాలామంది దేవుళ్ళు ఉంటారు ఇక్కడ. ఇంకా మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు. తుమ్మిదలు అయితే మాంతం తిరుగుతున్నాయి ఇక్కడ. తుమ్మిదలు, పావురాలు, తేనెటీగలు, వివిధ ప్రకృతికి సంబంధించిన పక్షులు, ఈ నీరు, ఆకాశం, కొండలు, ఈ వాగు, తర్వాత చింటూ అన్నీ ఇక్కడ బాగున్నాయి. ఇక్కడ ఆదివారం శనివారం వచ్చి చూసిపోతూ ఉంటారు udayagiri వాళ్ళు, చుట్టుపక్కల ఊరోళ్ళు. ఇక్కడ గండిపాలెం వాళ్ళు వచ్చి పూజలు ఏం చేస్తారు.
లోపల చూడొచ్చు దేవుణ్ణి మనం. సిద్ధేశ్వరుడు అంటే శివుడు, ఆయనే ఉండు లోపల. తాళం వేసి ఉండు కాబట్టి మనం లోపల పోలేము. ఇక్కడ డ్యామ్ నిండినప్పుడు, డ్యామ్ గేట్లు ఎత్తినప్పుడు వ్యూ అయితే బాగుంటుంది. అప్పుడు ఒక వీడియో చేద్దాం. డ్యామ్ నిండితే పక్కా వస్తాం ఇక్కడికి. వ్యూ అయితే బాగుంటుంది. గుడి, శివుడు అంటే ఇక్కడ నుంచి చూస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ గుడితో కలిపి నీళ్ళని చూస్తే వ్యూ బాగుంటుంది. తులసి చెట్టు, డ్యామ్ అయితే చూపించాను, తర్వాత ఈ గుడి చూపించాను, గుడి కాడ నుంచి మెట్లను అయితే చూపించాను. తర్వాత శివుడి కాడికి పోయి అక్కడ వ్యూ అయితే చూపిస్తాం చూడండి మీకు ఇప్పుడు. అది ఇంకా సూపర్ ఉంటుంది. అంటే డ్యామ్ నిండినప్పుడు ఇక్కడి నుంచి చూస్తే శివుడి కాడి నుంచి ఆ గేట్లు ఎత్తినప్పుడు నీళ్ళు వచ్చి దాని తుప్పర్లంతా పైకి లేసినప్పుడు చూడడానికి అది అద్భుతంగా ఉంటుంది. అద్భుతాన్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు, డ్యామ్ నిండినప్పుడు అనమాట. ఇంతవరకు గుడిని అయితే చూపించిన. ఇప్పుడు గుడి పక్కన కొంచెం ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో వచ్చేసి తిరునాళ్ళు జరిగినప్పుడు స్టే చేయడానికి ఉంటుంది అనమాట. ఇటు పక్క నుంచి కింద పోయి డ్యామ్ వ్యూ అయితే చూద్దాం. చాలా డేంజర్గా ఉంటుంది ఇక్కడ. పెద్దోళ్ళు, ముసలోళ్ళు పిల్లల్ని ఎత్తుకొని ఇక్కడ రావద్దు. జారి పడితే ఇంకా నీళ్ళలోనే పడతారు, లేదంటే కమ్మీల మీద పడతారు. ఎట చూసినా దెబ్బలే. నీళ్ళు అయితే వదలలేదు, ఖాళీగా పోతుంది. నీళ్ళు అయితే వదలలేదు. ఇప్పుడు ఎవరు పంటలే లేదు కాబట్టి పంటలు వేసినప్పుడు నీళ్ళు వదులుతారు అనమాట ఇటు పక్క నుంచి. ఇక్కడంతా పచ్చటి గడ్డి, ఇదంతా చూస్తే ఒక వాతావరణం మనకు కనపడుతుంది. ఇక్కడ కూడా వాతావరణం బాగుంది, చల్లగా. ఇక్కడ కూర్చొని తినేకంతా ప్లేస్ బాగుంది. ఇక్కడంతా స్టే చేయొచ్చు అనమాట. అంటే తిరునాళ్ళకి పండగలకి ఇక్కడంతా ఫుల్ అయ్యి ఉంటారు జనాలు. చూపించాను, ఇంకా పైన చూపిస్తాను. పదండి పైకి. పైకి అయితే ఎక్కుదాం ఇప్పుడు. ఇప్పుడు మనం వచ్చింది ఈ దోవన అనమాట. చూడండి హైట్ ఎట్లా ఉందో, చక్కగా ఉంది. ఇక్కడైతే రెండు కొత్త గుళ్ళు అయితే కడుతుండ్రు. చింత చెట్లు, ఆప చెట్లు బాగుండే ఇక్కడ. ఇదైతే ఆంజనేయ స్వామి గుడి అనుకుంటుండా, ఇంకా విగ్రహాన్ని అయితే పెట్టలేదు. ఇక్కడ నుంచి చూడండి డ్యాము, ప్లేస్ అంతా బాగుంది.
ఇంక ఇక్కడ చూస్తే ఉసిరికాయ చెట్లు ఉన్నాయి, ఉసిరికాయలు కూడా ఉన్నాయి చిన్న చిన్నవి. పర్లేదు, ఇక్కడ అంతా బాగానే చేసిండ్రు, అంతా పచ్చగా ఉంది. ఎంతమంది జనాలు వచ్చి ఇక్కడ అంటే ఇక్కడ జాతరలు జరిగినప్పుడు ఇదంతా ప్లేస్ నిండిపోద్ది. చెట్లు కానీ అంతా నీడకు బాగుంది. ఫ్రెండ్స్, మాకు దగ్గరలో ఉన్న ఒక టూరిస్ట్ ప్లేస్ అంటే ఇదే. అందుకే ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు చిల్ అవుతుంటాం. అదే మా ఊరి నుంచి 11 కిలోమీటర్లు. బాగుంటుంది, ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ఇటు పక్క నుంచి పోతుంటే ఒకసారి విజిట్ చేసుకోండి, బాగుంటుంది ప్లేసు. ఇంకా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా చెప్పాలంటే,
ఇంకా ఏమైనా చూడాలంటే.
ఏమైనా చూడాలనుకుంటే మనకు వీడియోలో మన ఛానల్లో వీడియోలు తీసి పెడతా ఉంటా ఇట్లాంటి ప్రదేశాలని చూడండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి బూస్ట్ ఇవ్వండి. మానిటైజ్ అయ్యేదాకా పోరాడదాం, అయిన తర్వాత కూడా తిరిగి పోరాడదాం. మొత్తానికైతే చెట్టు నుంచి ఉసిరికాయలు అయితే కొన్ని కోసుకున్నాం.